రాష్ట్ర వ్యాప్తంగా మద్యం దుకాణాల కేటాయింపు ప్రక్రియ మొదలైంది. లాటరీ పద్ధతిలో అధికారులు దుకాణాలను కేటాయిస్తున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాల వ్యాప్తంగా 192 మద్యం షాపులకు గాను 6165 మంది దరఖాస్తు చేసుకున్నారు. కొమరంభీం జిల్లాలోని 32 మద్యం షాపులకు 680 మంది దరఖాస్తు చేశారు. కొమరంభీం జిల్లాకు సంబంధించి కలెక్టరేట్లో కలెక్టర్ వెంకటేష్ దోత్రే ఆధ్వర్యంలో ఎంపిక జరుగుతుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం చూద్దాం.
తెలంగాణ వ్యాప్తంగా నేడు మరి లోని ఎక్సైజ్ ప్రొవిషన్ సంబంధించి వైన్స్ టెండర్లు ఉదయం 11 తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లోని కలెక్టర్ చేతుల మీదుగా మరి లక్కీ డ్రిప్ను మరి ఈ రోజు వెలికి తీయనున్నారు. దీనికి సంబంధించి మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చూసుకున్నట్టయితే ఇటు ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల, కొమరంభీం జిల్లాలో మొత్తం 192 షాపులకు గాను 6125 మరి ఏదైతే దరఖాస్తుదారులు దరఖాస్తు చేసుకున్నారు. దీంట్లో ముఖ్యంగా ఈరోజు 11 గంటలకు ఎవరైతే దరఖాస్తుదారులు ఉంటారో దానికి సంబంధించి 11 గంటల లోపే మరి ఏదైతే కలెక్టరేట్ కార్యాలయానికి చేరుకుంటే మరి దాని లక్కీ డ్రా ద్వారా మరి షాపులకు మరి లక్కీ కిక్కు ఎవరికి దక్కనుందో మరి వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. మనం ముఖ్యంగా కొమరంభీం జిల్లాలో చూసుకున్నట్టయితే మరి 32 షాపులకు గాను ఇక్కడ దరఖాస్తులు 680 దరఖాస్తుదారులు దరఖాస్తు చేసుకున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి మరి 32 షాపులలో షాపులకు గాను ఏదైతే మరి 10కి బిలో ఏదైతే తక్కువ పడ్డ దరఖాస్తులకు సంబంధించి 7 షాపులను మరి అట్నే మరి రీటెండర్కు మరి ఎక్సైజ్ శాఖ మరి దానికి ప్రణాళికలు చేపట్టింది. అదేవిధంగా ఈ రోజు 11 గంటలకు ఏదైతే 25 షాపులకు సంబంధించి జిల్లాలోని 25 షాపులకు సంబంధించి మరి టెండర్ ప్రక్రియను కలెక్టరేట్ కార్యాలయంలో మరి కలెక్టర్ అధ్యక్షతన లక్కీ డ్రిప్ను తీయనున్నారు. దీనికి సంబంధించి జిల్లాలోని మరి 15 మండలాల నుంచి కూడా ఏదైతే దరఖాస్తుదారులందరూ కూడా మరి కలెక్టరేట్ కార్యాలయానికి చేరుకున్నారు. మరి ఈ లక్కీ యొక్క కిక్కు ఎవరికి దక్కనుందో వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ మద్యం పాలసీకి సంబంధించి ఏదైతే హైకోర్టు మరి తీర్పును మరి రిజర్వ్ చేసిందన్న అంశాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకుంటే ఏదైతే మద్యం పాలసీ సంబంధించి కొంతమంది యజమానులు ఏదైతే హైకోర్టు సంప్రదించి మరి పిటిషన్ దాఖలు చేశారు. ఏదైతే టెండర్ 18తో ముగిసిన టెండర్ను మరి దాన్ని పొడిగించడాన్ని ఏ ప్రతిపాదికన తీసుకోవాలి, మరి ఎందుకు పొడిగించారు, పొడిగించొద్దనే మరి వాదనలు అయితే మరి విన్న హైకోర్టు మరి నేడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని చెప్పవచ్చు. ఏదైతే తీర్పుకు లోబడి మరి ఈ యొక్క టెండర్ల ప్రక్రియ కొనసాగుతుంది. జిల్లా వ్యాప్తంగా ఉన్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇటు కొమరంభీం జిల్లాలో 32, అదేవిధంగా ఆదిలాబాద్లో 40 షాపులు, అదే నిర్మల్ జిల్లాలో 47 షాపులు, మంచిర్యాలలో 73 షాపులు, ఈ మొత్తం మీద 192 షాపులకు సంబంధించి మరి నేడు వారి యొక్క లక్కీ యొక్క కిక్కు ఫలితాలు వెల్లడున్నాయి. అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి మరి సిండికేట్ అయిన వ్యాపారులు ఎక్కడైతే జిల్లాలో కొంతమంది సిండికేట్ అయిన వ్యాపారులు మరి ఏదైతే లక్కీని వరించిన వారిని బుట్టలో వేసుకునే ప్రయత్నాలు కూడా కొనసాగుతున్నాయని మనకు కనిపిస్తుంది. ఏదైతే గతంలో ఏదైతే ఎక్కువ మరి ఏదైతే రెవెన్యూ వచ్చాయో ఆ షాపుల పైన మరి ఏదైతే దక్కించుకున్న వారిని మంతనాలతోటి ఆ షాపులను దక్కించుకునే ప్రయత్నాలు కూడా లోపల జరుగుతున్నాయన్న మరి ఆరోపణలు అయితే వినిపిస్తాయి. మొత్తం మీద ఈరోజు లక్కీ కిక్కు ఎవరికి దక్కనుందో మనం కూడా వేచి చూద్దాం.
ఫోన్ చేసి చెప్పినాను.
చాలా ఆనందంగా ఉంది.
సో మొత్తం ఎన్ని షాపులలో వేశారు?
మొత్తం 37 షాపులు.
సో ఈ లక్కీ డ్రా అనేది మరి నిష్పక్షపాతంగా జరిగిందా?
చాలా ఫ్రాంక్గా జరిగింది, కాన్ఫిడెన్స్గా జరిగింది.
సో మీకు ఎలా ఉంది ఇప్పుడు?
నాకైతే చాలా ఆనందంగా ఉంది.
Thank you. మీరు ఎన్ని దరఖాస్తులు చేసుకున్నారు, ఎన్ని షాపులు వచ్చాయి, మీకు ఎలా ఉంది ప్రస్తుతానికి?
మేము దాదాపు గ్రూపులలో ఒక 40 దరఖాస్తులు చేసుకున్నాం. ఇండివిజువల్గా ఒక 5, మళ్ళీ ఇట్లా ఫ్రెండ్లీగా ఒక మొత్తం కలిసి దగ్గర దగ్గర 45 నుంచి 47 చేసుకున్నాం. అందులో మాకు వచ్చేసి లాస్ట్ ఇయర్ నడిపిన వాంకిడి షాపు మళ్ళీ మాకే వచ్చేసింది. ఇంకోటి మన ఆశీర్వాద్లో వచ్చింది గ్రూప్లో. ఇంకొకటి మా మిస్సెస్ పేరు మీద విజ్డమ్ వచ్చింది. మళ్ళీ గ్రూప్లోనే మాకు గూడెం కూడా రావడం జరిగింది. ఇలాంటి హ్యాపీనెస్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకు. లాస్ట్ టైం 2 వచ్చినాయి, ఈసారి 4 వచ్చినాయి. చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం.